ఈ వీడియోలో మనం పాస్ట్ బీ ఫామ్ వజ్ని V1 plus ing ఫామ్తో కలిపి నెగిటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. గతంలో ఒకానొక సమయంలో జరుగుతూ లేని పనిని గురించి వివరించి చెప్పుటకు ఈ విధమైన సెంటెన్సెస్ని ఉపయోగిస్తాము. ఫార్ములా ఎలా ఉంటుందంటే, subject plus past be form was plus not plus verb one plus ing plus other వర్డ్గా దీని యొక్క ఫార్ములా ఉంటుంది. సబ్జెక్టు ప్రొనౌన్స్గా I, he, she, it అనేవి వస్తాయి. హీ ప్లేస్లో మగవారి పేరు ఏదైనా రాసుకోవచ్చు. షీ ప్లేస్లో ఆడవారి పేరు ఏదైనా రాసుకోవచ్చు. ప్లస్ వజ్. వజ్ని పాస్ట్ బీ ఫామ్ అంటాము మరియు హెల్పింగ్ వెర్బ్ కూడా అని అంటాము. తెలుగులో సహాయక క్రియ అంటాము. Plus not plus verb one plus ing. Verb one plus ing form ఎలా ఉంటుందంటే, see plus ing seeing, think plus ing thinking, take plus ing taking, visit plus ing visiting. ఇక్కడ సీ, థింక్, టేక్, విజిట్ ఇవన్నీ కూడా వెర్బ్ వన్ ఫామ్లో ఉన్నాయన్నమాట. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. I was not studying one year ago. నేను ఒక సంవత్సరం క్రితం చదువుతూ లేను. She was not singing a song yesterday. ఆమె నిన్న ఒక పాట పాడుతూ లేదు. He was not playing cricket last Sunday. పోయిన ఆదివారం అతను క్రికెట్ ఆడుతూ లేడు. It was not snowing yesterday. నిన్న మంచు పడలేదు. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. ఈ సెంటెన్స్ రాసేటప్పుడు కీవర్డ్స్గా వేటిని ఉపయోగించాలంటే, previously, yesterday, last week, last month, 2 years ago, 3 years ago, 4 years ago, ఇలాంటివి కీవర్డ్స్ను ఉపయోగించి ఈ సెంటెన్సెస్ చెప్పవలసి ఉంటుంది. Thank you for watching this video.